రాష్ట్రంలోని 4 కోట్లకు పైగా ప్రజలకు రేషన్ సరఫరా చేసేందుకు కూటమి ప్రభుత్వం ఇక వేడుకగా చేస్తున్న కార్యక్రమం ఎంతో ప్రతిష్టాత్మకమని కూడా పౌర సరఫరాల శాఖ మంత్రి nadendla manohar అన్నారు. పిఠాపురంలో రేషన్ దుకాణాన్ని ప్రారంభించిన అనంతరం మంత్రి nadendla manohar మీడియాతో మాట్లాడారు. రైస్ మాఫియాను పూర్తిగా అరికట్టేందుకు కూటమి ప్రభుత్వ చర్యలు దోహదపడుతుందన్నారు. గత వైఎస్ఆర్ ప్రభుత్వం ఎండియు వాహనాల పేరిట భారీ అవినీతికి పాల్పడిందని, పరిస్థితులను తాము చక్కదిద్దుతామని మంత్రి మనోహర్ తెలిపారు.
ఒక పండుగ వాతావరణంలో మా కూటమి ప్రభుత్వం తీసుకున్న ఒక ముఖ్యమైన నిర్ణయం, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సూచనలతోటి రాష్ట్రంలో ఉన్న 1,46,00,000 రేషన్ కార్డుదారులకు, వారి కుటుంబాలకు ఈ రోజు నుంచి 29,761 రేషన్ షాపుల ద్వారా ఒక అద్భుతమైన కార్యక్రమం మనం ఒక్కసారి మేము పునఃప్రారంభించాం. దీని వెనక గతం నుంచి చెప్తా వచ్చాను నేను, పటిష్టంగా ఉన్న వ్యవస్థని దశాబ్దాల కాలంగా ప్రజలకి మెరుగైన సేవలు అందిస్తూ ఉన్న రేషన్ షాపుల్ని దురుద్దేశంతో రద్దు చేసి ఎండియు వ్యాన్లు తీసుకొచ్చి 9,260 ఎండియు వ్యాన్ల కోసం దాదాపు 1,700 కోట్ల రూపాయలు వెచ్చించి రాష్ట్రానికి ఎంతో నష్టం కలిగించారు. ఈ 29,000 రేషన్ షాపులు ప్రతిరోజు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 12 వరకు, మళ్ళీ